హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఉప్పు చేప టమాటా కర్రీ చేస్తున్నాను. రండి చూసేద్దాం. ఉప్పు చేప ముక్కలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఈ కర్రీకి ఇవే ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. Hi friends, welcome back to my channel Durga's kitchen 916. Friends, నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ ఎక్కింది. దీంట్లో చిటికెడు పసుపు వేసుకోవాలి. ఈ పసుపు వేగాలి. ఇది ఏగిందని మనకు ఎలా తెలుస్తుందంటే ఇక్కడ బుడగలు వస్తున్నాయి చూడండి. ఇప్పుడు ఏగినట్టే. ఇప్పుడు కనీసం ఒక 5-6 సార్లైనా కడిగి పెట్టుకున్నాను. ఈ ఉప్పు చేప ముక్కలు వేసుకోవాలి ఫ్రెండ్స్. పావు గంట ముందు హాట్ వాటర్లో ఇవి వేసుకోవాలి. ఒక్క పావు గంట వేసుకుంటే దీంట్లో ఉన్న ఉప్పు సారం అంతా దిగిపోద్ది. అప్పుడు కర్రీలో మనం వేసుకున్నా సరే ఉప్పు కసం అవ్వదు. ఇవి ఇప్పుడే తిప్పాలి ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ తిప్పకూడదు. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకుంటాను. వేసుకొని ఒక్కసారి తిప్పి ఫ్రెండ్స్, ఈ ఎండు చేపల ఐటమ్స్లో ప్రతి దాంట్లో ఈ కరివేపాకు వేసుకోవాలి. వేసుకుంటేనే దీని ఫ్లేవరు బాగుంటుంది. బయటికి కూడా నీసు స్మెల్ వెళ్ళదు, స్మెల్ కూడా చాలా బాగుంటుంది బయటికి వెళ్తే. ఇలా ఇప్పుడు ఒక్కసారి తిప్పుకొని ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఇవి బాగా ఏగిపోవాలి ఫ్రెండ్స్. ఏగితేనే దీంట్లో ఉన్న నీసు వాసన అంతా పోద్ది. ఇది ఒక్క 10 నిమిషాలైనా సరే స్లిమ్లో పెట్టుకొని ఏగనివ్వాలి. ఇప్పుడు ఆ కరివేపాకు ఉంది చూసారా, అది కూడా ఏగిపోవాలి ఫ్రెండ్స్. ఆ చేపలతో పాటు ఏగిపోతాయి. అదిగోండి ఫ్రెండ్స్, ఇలా చేప ముక్కతో పాటు కరివేపాకు కూడా ఏగిపోద్ది. స్లిమ్లో పెట్టుకోవాలి బాగా.
అలా స్లిమ్లో పెట్టుకొని వేయించుకుంటే ముక్క కూడా గట్టిపడిద్ది. ఇంకా మనం అదిగో అలా అలా గట్టిగా అయిపోవాలి ఫ్రెండ్స్ ముక్క. ఇప్పుడు మనం దీంట్లో నుంచి ఏమీ వేరే ప్లేట్లోకి తీయవసరం లేదు. ఇవి దీంట్లో నేను ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు సన్నగా తరుక్కొని వేసేసుకుంటున్నాను. ఇది నేను చేత్తో కట్ చేయలేదు ఫ్రెండ్స్, కట్టర్ తీసుకున్నాను. ఇది ఆన్లైన్లో చాలా బాగుంది కట్టరు, ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంది. ఇలా ఇప్పుడు మనం దీన్ని గట్టిగా తిప్పుకున్నా సరే ఏం అవ్వదు ఫ్రెండ్స్. ముక్క బాగా ఏగింది కదా, ఏమీ అవ్వదు, ఏగిపోయింది. ఇప్పుడు నేను ఉప్పు కారం పసుపు నేను ఫస్ట్ వేసేస్తాను ప్రతి కూరలో. ఇప్పుడు దీంట్లో వేయాలి ఫ్రెండ్స్. టమాటాలు వేసే ముందే వేయాలి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయల్లోనే వేయాలి ఉప్పు పసుపు. ఎందుకంటే టమాటా వేసేపాటికి నీరు వచ్చేస్తుంది కాబట్టి కారం యాగదు, కారం స్మెల్ రాకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలాగే వేయండి. ఉప్పు సరిపడా చూసి వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ చేపలో ఉప్పు ఉంటుంది కదా, కావాలితే మళ్ళీ వేసుకోవచ్చు. అయినా టమాటాకి దోసకాయకి కొంచెం ఉప్పు ఎక్కువే పట్టిద్ది. ఇప్పుడు దీన్ని ఒక్క 10 నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి. స్లిమ్లోనే పెట్టాలి స్టవ్. అది ఫ్రెండ్స్, ఇలా నూనె బయటకు వచ్చేసింది చూసారా, ఉల్లిపాయ కూడా బాగా మగ్గిపోయింది. అలా ముక్కు ఇప్పుడు కూడా గట్టిగానే ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మనం బాగా స్లిమ్లో పెట్టుకొని యాగనిచ్చాం కదా. ఇప్పుడు టమాటాలు కూడా నేను ఆ కట్టర్లోనే వేసాను, ఎందుకంటే ఫ్రెండ్స్ ముక్కలు ముక్కలుగా తీసి పారేయరు ఫ్రెండ్స్ పిల్లలు, అందుకనే నేను టమాటాలు కూడా బాగా సన్నగా తరుక్కున్నాను. ఇది ఈ నూనెలో బాగా మగ్గిపోద్ది, మగ్గిపోయి వాళ్ళు తీయడానికి కూడా కుదరదు, అంత బాగా మగ్గిపోద్ది. ఇప్పుడు ఆ చేపలు మనం పక్కకి ప్లేట్లో తీస్తే అవి అట్టాగే గట్టిగానే ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే టమాటా ఫ్లేవరు, ఉల్లిపాయ టమాటా పచ్చిమిరపకాయ ఆ ఫ్లేవర్ దానికి పట్టి పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పుగా కారం కారంగా ముక్క ఉంటుంది. ఇప్పుడు 10 నిమిషాలు దీన్ని మగ్గించుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. దీంట్లో వాటర్ వేసుకొని అప్పుడు ఒక 5 నిమిషాలు అదిగో ఫ్రెండ్స్, ఇది బాగా మగ్గిపోయింది. అలా నూనె బయటకు వచ్చినప్పుడు మనకి టమాటా మగ్గిపోయిందని తెలుస్తుంది. చూడండి, అలా ముక్క చూసారా ఎలా ఉబ్బిందో. ముక్క చూపిస్తా ఉన్నాండి మీకు. అదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉబ్బిద్ది ముక్క. ఈ ఎండు చేపల ఐటమ్స్లు తిననోళ్ళు కూడా తింటారు ఫ్రెండ్స్. మనం వండుకునే తీరులో వండుకుంటే చాలా ఇష్టంగా తినేవాళ్ళు కూడా ఉంటారు. మా బాబు అయితే నన్ను ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, అమ్మ ఉప్పు చేప టమాటా వండు అని. నేను ఈ రోజుకి వండానిహ. అలా ఫ్రెండ్స్ చూడండి ముక్క ఎంత ఇదిగా ఉందో. ఇది బాగా ఏగిపోవాలి ఫ్రెండ్స్. ఏగిపోయింది. ఆయిల్ పైకి వస్తే మనకి ఏగినట్టు తెలుస్తుంది. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకోవాలి. ఎక్కువ పోయకూడదు ఫ్రెండ్స్, కూసినన్నే పోయాలి. ఇది బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు నేను దీంట్లో కరివేపాకు, నాకు కరివేపాకే వచ్చింది ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఎక్కువ కరివేపాకు వాడతాను కాబట్టి. ఇది కొత్తిమీర వేసుకుంటున్నాను దీంట్లోకి కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి, ఇది ఆప్షన్ మాత్రమే. నేను మీకు మొక్క చూపిస్తూ ఉన్నాండి. దీన్ని కరివేపాకు వేసిన, ఇది కొత్తిమీర వేసినాక ఇంకా కదపకూడదు. అదిగోండి మొక్క ఇంకా ఉబ్బిపోయి చాలా బాగుంటుంది. మనం ఫస్ట్ నూనెలో బాగా వేపేసుకుంటాం కదా ఫ్రెండ్స్, అది చక్కగా ఉబ్బుకుంటా పచ్చాపెల్లే వచ్చిద్ది. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. మా అబ్బాయికి అయితే చాలా ఇష్టం ఈ కర్రీ. మరి ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు మరీ మరీ కావాలంటే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ కామెంట్ పెట్టండి. ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. వావ్, భలే చూడండి, ఆ నూనెంతా పైకొచ్చింది. ఇక్కడ కూర మగ్గిపోయింది ఫ్రెండ్స్, కూర మగ్గిపోయింది. ఉప్పు చేప కూడా ముక్కలు ముక్కలు అవ్వదు, ముక్క ముక్క అవ్వదు, ఏ ముక్కకు ఆ ముక్క ఉంటుంది. చాలా బాగుంటుంది.
ఇది ఇక అయిపోయింది ఫ్రెండ్స్, స్టవ్ కట్టేసుకుంటామే. ఓకే, ఇక్కడ పిల్లలు భోజనానికి వచ్చారండి, పక్కనే స్కూలు. ఇంకా ఏంట్రా మాట్లాడతలేదంటే మాటలు రావట్లేదమ్మా అని జోకులేస్తున్నాడు. ఇక మా పాప అయితే ఏం మాట్లాడదండి, సైలెంట్ అనమాట. తలకాయ పైకెత్తమంటే నవ్వుతుంది. ఇదండి ఈరోజు బ్లాగు. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఏదన్నా మాట్లాడమ్మా అంటే అసలు మాట్లాడతలేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. బెల్ ఐకాన్ మాత్రం తప్పకుండా కొట్టండి, ఆల్ బటన్ నొక్కండి. ఇలాంటి వీడియోస్ మీకు ఎన్నో కావాలంటే నాకు కామెంట్ పెట్టండి. మీరు ఏ కర్రీ చేయమన్నా సరే నేను చేస్తాను. ఇక్కడ మా బాబు ఇష్టంగా తింటున్నాడు కూర. వాళ్ళు ఇష్టంగా తింటే కదండి మనకు కావాల్సింది. ఎంత కష్టపడి ఉన్నా సరే వాళ్ళు ఇష్టంగా తినేపాటికి మనకి ఆ కష్టం అంతా పోద్ది. Okay friends, bye.